హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మరొక వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజు వ్లాగు. మంగళవారం రోజు మార్నింగే ఇలా లేచి బయటంతా నీట్గా కడిగి ముగ్గు పెట్టేసుకున్నాను. చూసారు కదా, టైం అయితే 5:30 5:45 అలా అవుతుంటుంది. ఇప్పుడిప్పుడే సూర్యుడు కూడా ఉదయిస్తున్నాడు అనమాట. ఉదయిస్తున్నాడు అంటే ఇంకా రాలేదు ఆయన అయితే. సో ఇంకా నా పనులు అయితే స్టార్ట్ పోవాలి. ఇంకా పిల్లలు అయితే పడుకొని ఉన్నారు. ఈరోజైతే ఇంకా ఎగ్జామ్ అనమాట. ఇంకొకటి ఉంది, ఇది లాస్ట్ అనమాట మంగళవారం. ఇంకా గురువారం ఒకటే ఉందన్నమాట. సో ఇంకా వాళ్ళు లేపి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, యూనిఫామ్ అంతా నిన్నే నైటే తెచ్చి ఇలా పెట్టుకునేసింది అనమాట. ఎందుకు ఒక్కొక్కసారి తనకు అనిపించిందంటే అన్ని పనులు కరెక్ట్గా చేసేసుకుంటుంది, బాగా చేసుకుంటుంది. ఒక్కొక్కసారి మూడు లేకపోయిందంటే అస్సలు చేయనంటుంది, పనే చేసుకోనంటుంది. సో ఇంకా అలా సర్దుకునేసింది అనమాట. సర్దుకునేసి ఇంకా నేను నిద్ర లేవంగానే రెడీ అయిపోతాననేసి అనింది. ఈరోజు కూడా తొందరగా లేచేసింది అనమాట. లేచేసి ఇంకా తన పనులు తనే చేసేసుకునింది. సో ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం నీట్గా అయిపోయింది, కడిగేసాను అనమాట. కడిగిన తర్వాతనే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడైతే ముందు రోజు నైట్ ఇంకా కూరగాయలు పంపించారు. అదే పేషెంట్ అని చెప్తుంటాను కదా, తనైతే పంపించారనమాట. మునక్కాయలు, అలాగే అరటికాయలు, కరివేపాకు. ఇప్పుడైతే కొత్తగా బెండకాయలు పంపించారు. మామూలుగా అయితే ఇంక మునక్కాయలు అవే పంపిస్తా ఉండేది. ఇప్పుడైతే ఈ రెండు పంపించారనమాట. చాలా బాగున్నాయి, ఫ్రెష్గానే ఉన్నాయి. బెండకాయలు అయితే ఎంత లేతగా ఉన్నాయో అసలు, చాలా బాగున్నాయి. ముందు రోజే ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట ఆయన. నేను పెట్టుకుంటానంటే కూడా వినకుండా ఆయన పెట్టేశారు. సో అందుకనైతే కొంచెం తీసి క్లీన్ చేసి బాక్స్లో అయితే ఇంకా పెట్టేస్తున్నాను. నేను తీసాను కదా బాక్సులు, వాటిల్లో అయితే ఇంకా వీటినన్నీ సెట్ చేయాలి, పెట్టాలి. కరివేపాకు ఉంది, ఆల్రెడీ ఉంది, మళ్ళీ ఒక కట్టించి పంపించారనమాట. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో అసలు, చాలా బాగుంది. కరివేపాకు పొడి కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట మా ఇంట్లో. ఆ రోజు చేశాను కదా. దర్శి అయితే ఎంత బాగా తింటాడో అసలు, పొడులతో చాలా బాగా తింటాడు, ఇష్టంగా తింటాడు అనమాట పొడులు వేసుకొని. ఇంకా మా ఆయన కూడా ఇంకా ఇడ్లీలలోకి దోశలలోకి అలా వేసుకొని తినేస్తుంటాడు. ఇంకా ఈ బెండకాయలను అయితే ఇంకా 2 బాక్సులు కేజీ ఉంటాయి అనుకుంటాను ఈ బెండకాయలు. ఇంకా 2 బాక్సులకు అయ్యాయి. ఇంకా బాక్సులలో అయితే ఇంకా సర్దేస్తున్నాను. కట్ చేసి పెడితే బాగుండవు కదా బెండకాయలు, సో అందుకనైతే ఇలానే సర్దేసుకుంటున్నాను అనమాట. అంటే కట్ చేసి అప్పుడు చిక్కుడుకాయలు అలాంటివి అయితే క్లీన్ చేసి పెట్టుకుంటాను. సో ఇలాంటివి అయితే ఇంకా అలానే పెట్టుకుంటాను, అప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది అనేసి. నాకు ఈ బాక్సులు అయితే చాలా బాగా యూస్ అవుతున్నాయి, చాలా అంటే చాలా. చూపిస్తాను, అంటే ఎంత ఫ్రెష్గా ఉంటుందో కరివేపాకు. దగ్గర దగ్గర 15 డేస్ అవుతుంటుంది, ఇంకా కూడా ఫ్రెష్గా ఉందన్నమాట. వాడలేదు, ఏమి కాలేదు, అంత బాగుంది. ఆకైతే చాలా బాగుంది.
చాలా యూస్ అవుతున్నాయి బాక్సులు అయితే. నేనైతే మీషోలో కొనుక్కున్నాను. ఇంకా ఎగ్ బాక్స్ కూడా ట్రే కొనుక్కున్నాను కదా, చాలా బాగా ఉందన్నమాట. సో ఇంకా ఇవన్నీ సర్దేస్తున్నాను. రుత్విక అయితే పడుకోనింది, పిల్లలు ఇద్దరు పడుకొని ఉన్నారు. కాకపోతే ఇంకా లేస్తే ఇంకా పాప అయితే స్నానం చేసి బ్రష్ చేసేసి తన్నైతే రెడీ చేయాలి. ఇంకా ఈరోజు అయితే మునక్కాయలు ఉన్నాయి కదా, మునక్కాయలు కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నాను. మా ఆయనకైతే ఇలా చేయడం అంటే ఇష్టం. ఇందులో మామిడికాయ వేస్తే కూడా చాలా ఇష్టపడతాడు. మునక్కాయ మామిడికాయ పులుసు అన్న చాలా ఇష్టం. నాకేంటంటే మునక్కాయ సాంబార్, మునక్కాయ మామిడికాయ సాంబార్ పెట్టి చేసుకోవాలంటే చాలా ఇష్టం నాకు. సో ఆయన అయితే ఇంకా ఎగ్ చేస్తున్నాను అనమాట. ఒక 6 ఎగ్స్ వేసాను. ఇంకా ఈవినింగ్ కాడ పిల్లలకి యూస్ అవుతుంది కదా అనేసి ఒక 6 గుడ్లు వేసి ఇంకా కుక్ చేశాను అనమాట. చూసారు కదా, ఒక ఇలా తెచ్చి పెట్టుకుంటే ఈజీగా తీసుకోవడానికి కూడా బాగుంటుంది అనేసి అయితే నా ఉద్దేశం అనమాట. ఇంకా ఇక్కడ ఎగ్స్ అయితే ఉడికించేసుకుంటున్నాను. ఇంకా నేను వెళ్ళి స్నానం చేయాలి, ఫ్రెష్ అవ్వలేదు ఇంకా. నేనైతే బ్రష్ అయితే చేసేసాను. ఇంకా బ్రష్ చేసి స్నానం చేయాలన్నమాట. స్నానం చేసేలోపు ఇంకా రుత్విక లేచేసింది. ఇంకా అందువల్ల గమ్మునైపోయాను. తను రెడీ అదే వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చేసరికి ఇంకా తర్వాత నేను ఇవి ఎగ్స్ పెట్టేద్దాం అనేసి ఇంకా ఎగ్స్ పెట్టేస్తున్నాను. ఇందులోకి ఏంటంటే బాగా కడగాలన్నమాట ఇవి ఎగ్స్. మనం తెచ్చుకునేటప్పుడే కడుగుతాను, తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీస్తే కూడా కడిగితే కొంచెం కూలింగ్ ఎక్కువగా ఉంటుంది కదా, ఆ కూలింగ్కి మొత్తం పోతుంది అనమాట కూలింగు. కాసేపు తర్వాత ఇంకా కొంచెం ఉప్పు వేసుకుంటే కోడిగుడ్లు పగలకుండా ఉంటుంది, పగలకుండా చాలా బాగా ఉడుకుతాయి అన్నమాట. సో ఇంకా వాటినైతే పెట్టేసి ఇంకా నేను స్నానం చేసి వచ్చి ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఈరోజైతే కొంచెం లేట్ అయిందనమాట. లేట్ ఏం అవ్వలేదు, కాకపోతే రుత్విక తొందరగా లేచేసరికి నాకు పని కొంచెం లేట్ అయిందనమాట దీపం పెట్టడానికి. తను వాష్రూమ్కి వెళ్ళిపోయేసరికి ఇంకా నాకు లేట్ అయిపోయింది. టైం అయితే 6:30 అలా అవుతుంటుంది, ఎక్కువేం అవ్వలేదు. 6:30, సారీ 6:30 కూడా కాదు, 6 అవుతుంటుంది ఆ టైము. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మునక్కాయ కర్రీ చేయాలి కదా, సో ఇక్కడ మునక్కాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. నేను ఎలా చేస్తానో అది అయితే చూపిస్తాను మీకైతే. చాలా బాగా వస్తుంది, బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా అంటే మనం స్ట్రైట్గా కట్ చేసుకుంటాం కదా మునక్కాయలు, స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే కొంచెం చూడడానికి కూడా చాలా లుక్గా బాగుంటుంది అనమాట. క్రాస్ క్రాస్గా కట్ చేసుకుంటే ఇలాంటివి సాంబార్లలోకైతే చాలా బాగుంటాయి. పైన అవి ఉంటాయి కదా, వస్తుంటాయి కదా, అవి అయితే తీసేస్తే బాగుంటాయి. మునక్కాయలు అయితే టేస్ట్ బాగున్నాయి, ఎంత లావు ఉన్నా కానీ మునక్కాయలు అయితే చాలా టేస్ట్గా ఉంది. ఇదైతే కర్రీ చేసేస్తున్నాను. ఎగ్స్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. కుక్ అయిపోతే ఇంకా రుత్వికాకైతే తీసుకెళ్ళి ఇచ్చేసేయాలి. తీసుకెళ్ళి ఇచ్చేస్తే తనైతే క్లీన్ చేసేస్తుంది అనమాట.
ఈరోజైతే చాలా పని అనుకుంటున్నాను. ఇంకా ఇంకోటి ఏంటంటే రేపు శ్రీరామనవమి కదా, సో ఈరోజే దేవుడి పటాలు అవన్నీ క్లీన్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇంకోటి అంటే మంగళవారము తీయచ్చో తీయకూడదు అనేసి ఒక డౌటు, అందువల్ల అయితే కొంచెం చేస్తానో చేయలేను అనేసి డౌట్గా ఉందన్నమాట. సో చూద్దాం, నా పనులన్నీ ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోతే ఇంకా దేవుడి పని అయితే చూడాలి. ఎలాగో రేపు పండగ కదా, చేయాలి, ఖచ్చితంగా చేయాలి. ఇంకా ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. ఇంకా రుత్విక దగ్గర తీసుకెళ్ళి ఇచ్చాను. చూసారు కదా యూనిఫామ్ వేసుకొనింది, అయినా చెప్పేసరికి చేస్తుంది అనమాట. ఇలాంటి చిన్న చిన్న పనులు పిల్లలకు చెప్తే వాళ్ళు ఇష్టంగా అంటే వాళ్ళు చేయాల్సిన విధంలో నేర్చుకుంటారు. ఇప్పుడు చూసారా ఇక్కడ రుత్విక అక్కడ పని చేస్తుంది, దర్శిత్ ఏంటంటే ఇంకా చెత్త తీసుకెళ్ళి పోసేసి వస్తున్నాడు. ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తుంటే వాళ్ళు కొంచెం పని చెయ్యాలి అనేసి కొంచెం వాళ్ళకి ఏమంటారు, అమ్మకి హెల్ప్ చేయాలనేసి ఉద్దేశం వాళ్ళకి కూడా వస్తుంది. నేనైతే చిన్న చిన్న పనులు కంప్లీట్గా అంటే చెప్తూనే ఉంటాను పిల్లలకైతే. ఏదో చిన్న పని చిమ్మడము, అంట్లయితే కడుగుతాను అనేసి అంటుంది కదా రుత్విక, కానీ నీట్గా కడగదనమాట. సోప్ అక్కడక్కడ అలా ఉండిపోతుంది, అందుకైతే దాని దగ్గరకు రానివ్వను. ఇలాంటి చిన్న చిన్న పనులు, కూరగాయలు వలవడము, ఇంకా బట్టలు మడవడము అలాంటివన్నీ చెప్తుంటాను, చేస్తారు ఖచ్చితంగా. కొంచెం బట్టలు మడవడం కూడా కొంచెం అంటే చేయలేకపోతుంది, కానీ అప్పుడప్పుడు నేర్పిస్తూ ఉంటే ఖచ్చితంగా నేర్చుకుంటారు పిల్లలు అయితే. నేనైతే ఇలానే నేర్పించుకుంటాను. ఇప్పటి నుంచే చెప్తే కొంచెం ఫ్యూచర్లో వాళ్ళకి మంచి అనమాట, బాగా పని చేస్తారు. నాకైతే మా అమ్మ చిన్నప్పటి నుంచి అసలు పనే చెప్పేది కాదు, తన అమ్మే చేసుకునేది అనమాట. నాకు 10th class తర్వాతనే నేను పని నేర్చుకున్నాను, అంతవరకు నేను ఒక పని చేసేదాన్ని కాదు. సో అలా కాకుండా ఇప్పుడు నేనైతే చాలా కష్టపడ్డాను అనమాట. పెళ్ళైన కొత్తలో చాలా ఇబ్బంది పడ్డాను, అంటే కర్రీస్ చేయడానికి తెలియకుండా చాలా ఇబ్బంది పడ్డాను. సో ఆ ప్రాబ్లం నా కూతురికి రాకూడదు అనేసి నేను ఇప్పుడిప్పుడు చిన్న చిన్న పనులన్నీ నేర్పిస్తున్నాను. గ్యాస్ కట్టడం అంటే గ్యాస్ ఆఫ్ చేయడం మాత్రం నేర్పించాను, చిన్నపిల్లలు కదా, గ్యాస్ ఆఫ్ చేయడం మాత్రం నేర్పించేశాను, తను నేర్చుకునేసింది. ఇంకా టీ పెట్టేది నేర్పించాలన్నమాట ఫస్ట్. టీ పెట్టేది నేర్పించేసి తర్వాత ఇంకా దోశ వేయడము, అలాగా దోశలు కూడా వేస్తుంది రుత్విక అయితే. దర్శిత్ అయితే ఇంకా ఇంకా పర్ఫెక్ట్గా వేస్తాడు దోశలు అయితే. రుత్వికకి నేర్చుకోవాలి కొంచెం భయం అనమాట, కాలుతుంది అనేసి భయం తనకి. కానీ ఆ భయం పోగొట్టాలంటే కొంచెం కొంచెం పొయ్యి దగ్గరకు వచ్చి పని చేసేటట్టు ప్రయత్నించాలి. నేనైతే అదే పనిగా చేస్తున్నాను అనమాట. చిన్న చిన్న హెల్ప్లు అనమాట. ఇలాంటివి చేస్తే వాళ్ళకి బాగుంటుంది, ఇంకా నాకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది కదా, అందుకని అయితే ఇంకా పనులు అయితే చెప్తుంటాను. ఇక్కడ ఏంటంటే మునక్కాయ కర్రీ చేస్తున్నాను కదా, ఫస్ట్ ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు, ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇంకా టమాటా వేసేసి టమాటా బాగా మెత్తగా మగ్గాలన్నమాట. మెత్తగా మగ్గిపోవాలి పూర్తిగా. అప్పుడు ఉప్పు, కారము, పసుపు పొడి ఇవన్నీ వేసేసి ఇంకా కలుపుకోవాలి. ఇక్కడ వేస్తున్నాను కదా, పసుపు, ఉప్పు, కారం వేసేసి తర్వాత ఇంకా మునక్కాయలు వేసేసేయాలి. మునక్కాయలు వేసేసి ఇంకా ఒకసారి కలుపుకుంటే కొంచెం పచ్చి వాసన పోతుంది అనమాట. కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, అదంతా పోతుంది. నూనెలో వేగితే కొంచెం టేస్ట్ వస్తుంది, అలానే బాగుంటుంది అనమాట. సో అలా ఉంది. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా రేపటికి అంటే గురువారం రోజుకి లాస్ట్ ఎగ్జాము. ఇంకా ప్లాన్ ఇంకా అనుకోవట్లేదు అనమాట. సమ్మర్ క్యాంప్ అయితే పిల్లలకైతే పెట్టున్నారు ఆల్రెడీ. మా అన్న పిల్లలకైతే ఇంకా హాలిడేస్ ఇచ్చేస్తున్నారంట. వాడు ఒక పక్క ఏడుస్తున్నాడంట, నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అనేసి. సో వాడు కూడా 2 డేస్లో ఇంక వచ్చేస్తారు వాళ్ళు కూడా. వాడు వచ్చి 2 రోజులు ఇక్కడ ఉండి తర్వాత అయితే వీళ్ళు వెళ్తారు పిల్లలైతే. సో ఇక చూసారు కదా మునక్కాయలు ఇలా నూనెలో కారము టమాటాలు వాడ్చుకుంటే మునక్కాయకి టేస్ట్ వస్తుంది అనమాట. మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. సో ఇలా ఒకసారి వేపుకుంటే కలుపుకునేసి ఇంకా చింతపండు రసం వేసేయడమే. వేసేసి ఇంకా బాగా మంచిగా కుక్ చేసుకోవడమే. ఇలా చింతపండు రసం వేసేస్తున్నాను. తర్వాత కొంచెం బాగా ఉడికిన తర్వాత ఇంకా ఎగ్స్ వేయాలన్నమాట. ఎగ్స్ వేసి తర్వాత దించుకోవడమే కొంతసేపు ఉడికించుకొని. సో అలా ఉందన్నమాట. పిల్లలకైతే గురువారంకైతే లాస్ట్ ఎగ్జాము. అది అయిపోతే ఇంకా వాళ్ళు సమ్మర్ హాలిడేకి ఎక్కడికి వెళ్తారో తెలియదు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళాలి అనేసి అంటున్నారు పిల్లలైతే. ఇంకా మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి, పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా. సో అక్కడికి చూసి వెళ్తాము. నాకైతే ఎండలకి ఎక్కడికి వెళ్ళాలి అది నాకు ఇంట్లోనే ఉండాలనిపిస్తుంది అనమాట. కాకపోతే వీడియో కోసమన్నా వెళ్ళాలి అని అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇంకా బయట వెళ్ళానంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడైతే కొంచెం ఇంట్లోనే ఉంటాం కదా, ఎండ కొంచెం ఎక్కువ లేకుండా అలా ఉంటుంది. సో అందుకని అయితే ఏమనుకుంటున్నానో తెలియదు, ప్లాన్ అయితే కరెక్ట్గా తెలియదు. సో ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎగ్గు మునక్కాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండి. Bye bye.